నెల్లూరు నగర గ్రామదేవత శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన పాలక మండలి చైర్మన్ గా ఒట్టూరు సురేంద్ర యాదవ్ గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఫస్ట్లీ మీకు మా HN9TV channel తరఫున కంగ్రాచులేషన్ సార్, శుభాకాంక్షలు.
Thank you అమ్మా, thank you so much. ముందుగా మేము ఎప్పుడు చేసుకున్న పుణ్యం మాకు తెలియదు, కానీ మేము శ్రీధర్ రెడ్డి గారి, గిరిధర్ రెడ్డి గారి అనుచరులు అవటం మొదట మేము పుణ్యం చేసుకున్నాం. ఎందుకంటే ఈరోజు వాళ్ళ వల్ల మాకు ఎక్కడ మాకు అమ్మవారి సేవ చేసుకునే భాగ్యం మాకు కల్పించారు అంటే మేము చాలా అదృష్టవంతులుగా ఫీల్ అవుతూ ఆ జన్మాంతం వాళ్ళకి రుణపడి ఉంటామని, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసుకునే దానికి మాకు కల్పించినందుకు అమ్మవారి ఆశీస్సులు శ్రీధరన్నకి ఇచ్చి శ్రీధరన్న రూపంలో మాకు ఈ అమ్మవారి సేవ చేసుకునే భాగ్యం కలిగించినందుకు, మేము వాళ్ళ అనుచరులుగా ఉన్నందుకు, ఇలాంటి భాగ్యం మాకు దక్కినందుకు మేము చాలా రుణపడి ఉంటాం. మాటల్లో చెప్పలేని సంతోషం ఇది. ఇది మేము దీనికి మేము ఏం చేయాలంటే అన్న మాపై పెట్టుకున్న నమ్మకాన్ని మేము నిలబెట్టుకోవాలంటే ముందు గుడిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, నూతన గుడికి సంబంధించిన కార్యక్రమాలు, అలాగే సామాన్య భక్తులు అన్న మొదటి నుంచి చెప్పేది ఏంటంటే ట్రస్ట్ బోర్డు అంటే అదొక పదవి కాదు, అది ఒక బాధ్యత. అందులో దేవాదాయం సంబంధించిందంటే అమ్మవారికి మనం చేసుకునే సేవ ఇక్కడ మనం సామాన్య భక్తుల కాడి నుంచి అందరికీ వాళ్ళకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా వాళ్ళకి చేయాలనేదే అన్న ఒక ఫస్ట్ నుంచి చెప్పే ఆచరణ. దాన్ని మేము శిరసా వహిస్తూ పాటిస్తామని, మేము మంచి పేరు తెచ్చుకొని అమ్మవారి ఆశీస్సులు, అన్న వాళ్ళ ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు అందరూ మాపై ఉండాలని, ఇదే జనం మళ్ళీ మా గతంలో మేము ఇదే దసరా అన్ని చేస్తుంటే చాలా మంది భక్తులు వచ్చి గతంలో ఎన్నడూ లేని విధంగా చేస్తున్నామని చెప్పి వాళ్ళు చెప్తుంటే మాకు సంతోషం వచ్చింది. ఇదే విధంగా మాకు ఇంకా మంచి పేరు రావాలని, మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి మాకు నిలువెల్లా నిలబడే మా శ్రీధరన్న, గిరన్న మాకు సహకారాలు అందిస్తున్నారు. అలాగే అమ్మవారి ఆశీస్సులు కూడా మాపై ఉండి మేము ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
సార్, అయితే రెండోసారి ఇరుగాలమ్మ గుడికి మీరు చైర్మన్ గా నియమితులయ్యారు. ఎలాంటి ఆశయాలతో ముందుకెళ్తున్నారు?
మా గతంలో చూస్తే మీరు బయట ఉన్న ముఖద్వారం నుంచి గాలిగోపురం వరకు నాలుకాళ్ళ మండపం, ఈ పునర్నిర్మాణాలు, అలాగే ఈ గుడికి శాశ్వతంగా లైటింగు, ఇలాంటి అనేక సొంత నిధులతో అమ్మ, గుడి డబ్బులతో కాదు, సొంత నిధులతో ఇలాంటి కార్యక్రమాలు చేసాం. తర్వాత మాకు ఇమీడియట్గా ఇప్పుడు మేము వచ్చి తీసుకోకముందే ఎంట్రన్స్లో ఆర్చ్కి ఒక డోనర్ స్వచ్ఛందంగా వచ్చి మేమే చేస్తామన్నారు. అలాగే ఇంకా ఇంకా చాలా కాబట్టి పేర్లు చెప్పట్లేదు. ఇక్కడ చాలా మంది డోనర్లు ఇప్పుడు ఈ దసరాకి శాశ్వతంగా మాకు ప్రసాదాలు ఇవ్వడానికి దాదాపు చాలా లక్షల్లో ఖర్చు అవుతుంది. అలాంటిది కుమార్ గారని మాకు ప్రసాదాలు డొనేషన్ చేస్తున్నారు. ప్రతిరోజు నిత్యం ఎన్ని కేజీలైనా అన్న మీరు క్వాంటిటీ కాదు, మీకు ఎంత కావాలో చెప్పిండి, చాలా పోతే మళ్ళీ చెప్పండి, మేము ఎంతైనా పంపించడానికి రెడీగా ఉన్నామని చెప్పి వాళ్ళు చెప్పడం. అలాగే డోనర్లుగా మనకి కొలపర్తి రమేష్ గారు, జీవీఎన్ గారు, మాలేపాటి చైతన్య గారు, ఇలాగా టీవీ చంద్ర గారు, ఇలాంటి చాలామంది దాతలు మమ్మల్ని సహకరించి, సాయి అన్న గారు, అలాగే కుమార్ అన్న గారు, ఇలాగ చాలామంది డోనర్లు మీకు ఎప్పుడు ఏ కావాలన్నా మేము చేస్తా అంటున్నారు. ఇలాంటి వాళ్ళు అందరి సహకారాలతో త్వరగా మేము మళ్ళీ కొన్ని నిర్మాణాలు చేయాలనుకుంటున్నాము. అలాగే ప్రతి ఆదివారం ఇక్కడ కోళ్ళు పొట్టేళ్ళు కోసుకోవడం అమ్మవారికి చాలా ఆనవాయితీ. వాళ్ళకి ఉండడానికి వసతులు లేనందువల్ల రూములు కట్టి వాళ్ళకి కూడా చేయాలనే ఆలోచనలో కూడా ఉన్నాము. మా హయాంలోనే అన్ని చేసి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకొని అందరి ప్రశంసలు తీసుకొని అందరి ఆశీస్సులు తీసుకొని మేము ఈ అయిపోయిన తర్వాత కూడా మమ్మల్ని జనాలు గుర్తుపెట్టుకోవాలని, పలానోళ్ళు బాగా చేశారనే పేరు రావాలని తాపత్రయపడతామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
అయితే దసరా సందర్భంగా కూడా వస్తోంది. ఇప్పటికే స్కూళ్ళకి సెలవులు కూడా ప్రకటించారు. 22వ తేదీ నుంచి స్కూళ్ళకి సెలవులు కూడా ఇస్తున్నట్టు. సో ఇరుకళల పరమేశ్వరి అమ్మవారు గ్రామదేవత, ఈ దసరాకి ఎంతో మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? దసరా ఉత్సవాలు ఎలా ఉండబోతున్నారు?
మా గత సంవత్సరం ఉత్సవ కమిటీగా మమ్మల్ని సీదరన్న నియమించారు. ఈ ఉత్సవ కమిటీగా ఉన్నప్పుడు ఎప్పుడు లేని విధంగా విద్యుత్ దీపాలంకారాలు, నిత్య ప్రసాదాలు, అమ్మవారి దర్శనానికి ప్రతి సామాన్యులు విఐపీలు ఆపేసి సామాన్య భక్త జనాల కోసం ఏర్పాటు చేశాం మేము. అది చూసి చుట్టుపక్కల జనాలు చాలా మంది మా కాడికి వచ్చి నేను ఎవరో తెలియకపోయినా నన్ను వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా తీసుకొని, అయ్యా మీ పాలక మండలి చాలా బాగుంది, గతంలో మేము 25 సంవత్సరాల నుంచి వస్తున్నాం, 15 సంవత్సరాల నుంచి వస్తున్నాం, ఈ విధంగా ఎప్పుడూ జరగలేదు, చాలా బాగా చేశారని అన్నారు. ఈసారి దానికన్నా ఇంకొంచెం బాగుండాలని సాంస్కృతిక కార్యక్రమాలు కానీ అమ్మవారి పూజా కార్యక్రమాలు కానీ అన్నీ చాలా వినూత్నంగా చేశాము. ప్రతిరోజు మీరే చూస్తారు, విశేష అలంకారాలతో, ఉభయకర్తలతో, అందరితో నిత్య ప్రసాదం ఉదయం నుంచి నైట్ దాకా పెడుతున్నాము. అలాగే ప్రతి ఒక్కరికి దర్శనాలకి విఐపీలు ఆపేసి ప్రతి ఒక్కరికి కంటిన్యూ దర్శనంగా ఉండేటట్టు, ఎవరికి ఎక్కడ ఆత్రయం లేకుండా అంతరాయం లేకుండా చేసేటట్టు చూస్తున్నాను.
దసరా మహోత్సవాలకి భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు, తగిన ఏర్పాట్లు చేయాలని మీ కూటమి ప్రభుత్వం అంతా కూడా, కూటమి నాయకులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలమ్మా, ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.